హలో ఎవ్రీవన్, ఇది అన్ని ఆకుకూరలు కలిసి చేసిన పచ్చడి అండి. టమాటా, పచ్చిమిర్చి, ఉల్లాకు, కొత్తిమీర, పుదీనా, మెంతికూర, కరివేపాకు, వెల్లుల్లి ఇవన్నీ కలిపి చేసి చాలా బాగుంటుంది. దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్. చపాతీ, దోశ, రోటీ, ఇడ్లీ దేంట్లోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే. దీని తయారీ విధానం చూద్దాం. ముందుగా ఇవి మినపగుండ్లు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి ఒక బాండి తీసుకొని కాస్త నెయ్యి వేసి వేయించుకోవాలి ముందు. అలాగే ఇవన్నీ కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. టమాటా ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకోవాలి. అన్నీ రెడీగా పెట్టుకుంటే చేయడం చాలా ఈజీ అండి. ముందుగా ఇలా ఇంత ఆయిల్ పడుతుంది. ముందుగా ఒక బాండి తీసుకొని కొంచెం లైట్గా ఆయిల్ వేసి జీలకర్ర, ధనియాలు, మెంతికూర వేస్తున్నాం కాబట్టి మెంతులు అవసరం లేదు, లేకపోతే మెంతికూర వేయకపోతే మెంతులు వేసుకోండి. ఇలా ఇవన్నీ వేసి వెల్లుల్లి వేసి వేయించుకోవాలి. కాస్త నువ్వులు చిటపటమనగానే ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి, చల్లారనివ్వాలి. ఇది చాలా బాగుంటుందండి. దేంట్లోకైనా మీరు ఈజీగా తీసుకోవచ్చు. పిల్లలకి తెలియనే తెలియదు, ఆకుకూరలు ఈజీగా తినేస్తారు. ఆకుకూరలు తినమని మొరాయిస్తుంటారు కదా, ఇలా చేసి ఇడ్లీ, దోశ, చపాతీలోకి ఇచ్చామంటే చాలా ఎంతో ఇష్టంగా తింటారండి. ఇది చాలా హెల్దీ కూడా. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూడండి, ఇలా వేయించుకున్నాం కదా, పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే బాండీలో ఇది చల్లారనివ్వాలి. అదే బాండీలో కాస్త ఆయిల్ వేసుకుని ఇవన్నీ తరిగి పెట్టుకున్నాం కదా ఆకుకూరలన్నీ, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. పచ్చిమిర్చి, కొత్తిమీర, మెంతి కూర, ఉల్లి తరుగు, పుదీనా ఇవన్నీ వేసుకోవాలి. మీకు ఇష్టమైతే పాలకూర కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ తోటకూర యాడ్ చేసుకో, పాలకూర తోటకూర యాడ్ చేసుకోవచ్చు, కానీ టమాటా పాలకూర కాంబినేషన్ చేసుకోం కాబట్టి నేను యాడ్ చేయట్లేదు. కరివేపాకు కూడా ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఇలా అన్నీ వేయించుకోవాలి. బాగా వేయించాల్సిన అవసరం లేదు, లైట్గా కలర్ మారేంత వరకు, లైట్గా ఆయిల్ పైకి వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇంకా నా వీడియోలో ఆకుకూరలో చాలా రెసిపీస్ ఉన్నాయండి. గ్రీన్ రైస్, గ్రీన్ పరాఠా ఇవన్నీ ఉన్నాయి, మేతి పరాఠా. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి, మీకు తెలుస్తుంది. నేను కావాలంటే లింక్స్ అప్లోడ్ చేస్తాను. కొంచెం లైట్గా పసుపు వేసుకొని అంతే. ఇప్పుడు చల్లారిన ఈ మిశ్రమాన్ని మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకుందాం.
చూడండి, ఇలా బరకగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు చూడండి, ఆకుకూరలు దగ్గరకు వచ్చేసాయి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకొని చల్లారి పెట్టుకుందాం. ఈ చల్లారేలోపు టమాటా ముక్కలు వేయించుకుంటే సరిపోతుంది. అంతే, ఎంతో సింపుల్గా ఎంతో ఈజీగా చేసుకోవచ్చు ఈ ఆకుకూర పచ్చడి. రోట్లో రుబ్బుకుంటే కూడా చాలా బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది. కొంచెం లైట్గా ఆయిల్ వేసుకొని టమాటా ముక్కలు మగ్గించుకోవాలి జస్ట్. ఇంకా మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్స్లో అడగండి, నేను ప్రిపేర్ చేసి వీడియోస్ మీకు పెడతాను, అప్లోడ్ చేస్తాను. అంతే అండి. చూడండి, అప్పుడే వాటర్ వచ్చేసాయి కదా టమాటాలు ఈజీగా. ఇవి నాటు టమాటాలు కాబట్టి తొందరగా ఉడికిపోతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీలైతే నాటు టమాటాలు యూజ్ చేయండి. అంతే. ఇప్పుడు ఆకుకూర మిశ్రమం చల్లారింది. దీన్ని ఇందాక మనం మిక్సీ పట్టుకున్న మిక్సీలోనే వేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లోనే రుచి, ఇంతవరకు నేను సాల్ట్ వేయలేదు కదా, ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. టమాటాకి, పొడులకి, ఆకుకూరకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మరీ ఎక్కువ అవసరం లేదు, రుచి చూసుకొని వేసుకోండి. నాకైతే ఒక స్పూన్ సరిపోయింది. అంతే, మిక్సీ పట్టుకొని టమాటా ముక్కలు మగ్గిపోయాయి. ఇప్పుడు చల్లారబెట్టుకోవాలి. టమాటా ముక్కలు కొంచెం మగ్గాక మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి అడుగంటకుండా. అంతే, చూసారు కదా, ఒకే బాండీలో అన్నీ వేయించుకొని ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. మీకు ఇష్టమైతే మళ్ళీ పైనుంచి తాలింపు వేసుకోవచ్చు, అవసరం లేదనుకుంటే అవసరం లేదు. కానీ రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది, అన్నిటిలోకి బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కానీ, దోశలో కానీ, చపాతీలో కానీ, ఇడ్లీలో కానీ, వడలో కానీ, దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. ఇప్పుడు టమాటాలు మగ్గిపోయాయి, ఒక ప్లేట్లో చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు చూడండి, ఇలా బరకగా రుబ్బుకున్నాం కదా, దీన్ని అంతా మిక్స్ చేసుకొని స్పూన్తో ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవడమే. అంతే, ఎంతో సులభంగా తయారైపోయింది కదండి. మనం ముందుగా అన్ని ఆకుకూరలు కడిగి కట్ చేసి పెట్టుకుంటే ఎంతో ఈజీగా 5 మినిట్స్లోనే అయిపోతుంది. జస్ట్ ఆకుకూరలు కూడా ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదు. ఎంతో సింపుల్గా ఇలా మీ పిల్లలకు చేసి పెట్టారంటే ఎంతో హెల్తీగా, మెంతికూర వల్ల జుట్టు పెరుగుతుంది, పుదీనా వల్ల డైజెషన్ అవుతుంది, ఉల్లికూర అన్నీ హెల్త్కి మంచివి కాబట్టి మీరు ఒకసారి ట్రై చేసాను. నువ్వులు కాల్షియం అన్నీ హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాకు తెలియచేయండి. అంతే, ఎంతో సింపుల్గా ఉండే హెల్తీ గ్రీన్ చట్నీ రెడీ అయిపోయింది. మల్టీపర్పస్ గ్రీన్ చట్నీ.
దీన్ని మనకు కావాలనుకుంటే లైట్గా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు తాలింపు వేసుకొని మిక్స్ చేసుకోవడమే. ఎలా ఉందండి? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కొరకు Teju Chethi Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కో రిలేటివ్స్కో షేర్ చేయండి మీకు నచ్చితే. అంతే, ఎంతో సింపుల్గా ఉండే మల్టీపర్పస్ గ్రీన్ చట్నీ రెడీ అయిపోయింది. ఇది ఎంతో హెల్దీ అండి. నేను నిన్న ఈవినింగ్ ఇడ్లీలు చేశాను కాబట్టి ఇడ్లీలోకి తీసుకున్నాను, ఇడ్లీలోకి సర్వ్ చేశాను.